సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Trinayani సీరియల్లో తిలోత్తమగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన Pavithra Jayaram మృతి సంచలనం సృష్టించింది. తెలుగు, కన్నడ సీరియల్ ఇండస్ట్రీని షాక్కు గురిచేసింది. తన కో ఆర్టిస్ట్ చంద్రకాంత్తో బెంగళూరు నుంచి హైదరాబాద్కు తిరిగి వస్తుండగా ఆమె రోడ్డు ప్రమాదంలో మృతి చెందింది. ఆమె చనిపోయిన 5 రోజులకే చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు వదిలాడు. బెంగళూరులో పుట్టి పెరిగిన పవిత్ర 16 ఏళ్లకే పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకు తల్లయింది. భర్తతో గొడవల కారణంగా పిల్లలతో బయటకు వచ్చి కష్టాలు పడుతూ సీరియల్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కన్నడలో పలు సీరియల్స్లో నటించిన తర్వాత త్రినయని సీరియల్లో ఆమెకు ఛాన్స్ వచ్చింది. దీంతో తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలు అయ్యింది. ఇంతలోనే ఆమెకు షూటింగ్ సెట్స్లో చంద్రకాంత్ పరిచయం అయ్యాడు. చంద్రకాంత్కు ఇదివరకే పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత పవిత్రతో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఫలితంగా చంద్రకాంత్ తన భార్య పిల్లలను దూరం పెట్టి పవిత్రతో కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాడు. గత 5 ఏళ్లుగా వీరిద్దరూ కలిసి ఉంటున్నారు. ట్రిప్స్కు వెళుతూ షూటింగ్స్లో కలిసి పాల్గొంటూ ఉన్నారు. ఈ క్రమంలో కన్నడ సినిమాకు సైన్ చేయడం కోసమని బెంగళూరు వెళ్లిన వీళ్లు తిరిగి వస్తుండగా రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. వీరి కారును ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో పవిత్ర హార్ట్ స్ట్రోక్తో మృతి చెందారు. అటు చంద్రకాంత్ కూడా గాయాల పాలయ్యారు. ఆయన శారీరకంగా కోలుకున్నప్పటికీ మానసికంగా మాత్రం పవిత్ర దూరం అయ్యారంటూ కుమిలిపోయారు. తను లేకుండా కష్టంగా ఉందని ఇంటర్వ్యూలో చెప్పారు. ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దని తన తోటి ఆర్టిస్టులు సైతం ధైర్యం చెప్పారు. ఇంతలోనే 2 రోజుల క్రితం చంద్రకాంత్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. నాన్న ప్లీజ్ వెయిట్ ఫర్ 2 days రా అని వీడియో పోస్ట్ చేశారు. ఈ క్రమంలో ఆయన ఆత్మహత్య చేసుకునేలా ఉన్నారని, అతనికి ధైర్యం చెప్పాలని కామెంట్స్లో అభిమానులు తెలిపారు. తాజాగా సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలోనూ ఆయనకు ధైర్యం చెప్పారు. అయినా సరే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. Pavithra Jayaram మృతి చెందిన మరుసటి రోజు నుంచి చంద్రకాంత్ వరుసగా పోస్టులు పెడుతూనే ఉన్నారు. పాప, నాన్న, మిస్ you అని వీడియోలు షేర్ చేస్తూ వచ్చారు. ఆయన పోస్ట్ చేసిన విధంగానే వీడియో పెట్టిన 2 రోజులకే మణికొండలోని పవిత్ర ఇంట్లో ఆయన చున్నితో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. పవిత్ర లేనిది తన జీవితం లేదని, తనకు జీవితమిచ్చిన దేవత పవిత్ర అని, పవిత్రను ఉంచి తనను తీసుకుని వెళ్ళినా అయిపోయేదని ఆయన ఆఖరి ఇంటర్వ్యూలో తెలిపారు. ఇప్పుడు ఆయన మృతి విషయం అందరినీ షాకు గురిచేసింది. అటు ఆయన ఇద్దరు పిల్లలు కూడా తండ్రి లేని వారయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.